అందరికీ నమస్కారం. revanth reddy గారు జై హింద్ కార్యక్రమంలో భాగంగా తిరుగుతూ బహిరంగ సభలలో భారత సైన్యం చేసినటువంటి కృషిని, ఆపరేషన్ సింధూర్ భారత సైన్యం సక్సెస్ చేసుకొని వచ్చి ఈ దేశం మొత్తం ప్రజలు గర్విస్తూ ఉంటే మా సైన్యం చేసినటువంటి పనిని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గొప్ప పనిగా భావించి ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తూ ఉంటే, revanth reddy గారు మీటింగ్లలో అవమానపరుస్తూ, ఆర్మీని అవమానపరుస్తూ, ఈ దేశ ప్రధానిని అవమానపరుస్తూ, కేంద్ర ప్రభుత్వాన్ని అవమానపరుస్తూ మాట్లాడుతున్నారు. విదేశాలు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అసలు మోడీ ఏం చేస్తూ ఉన్నాడు, ఏం జరుగుతూ ఉన్నది అని చెప్పేసి విదేశాలు కూడా ఆశ్చర్యపోతున్నటువంటి క్రమంలో చీప్గా ఈరోజు revanth reddy మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఖచ్చితంగా ఈ భారతదేశ ఆర్మీకి, నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ఆయన క్షమాపణలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ మన పాకిస్తాన్ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మీ పాకిస్తాన్ అయి ఉండొచ్చు, కానీ నువ్వు ఈ భారతదేశంలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్న విషయం మర్చిపోకు. మీ పాకిస్తాన్ అని చెప్పేసి భావిస్తే దయచేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగిపోయి, ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి, ఈ దేశాన్ని వదిలిపెట్టి మీ పాకిస్తాన్కు పోయి సప్పట్లు కొట్టుకో, మీ పాకిస్తాన్ని మెచ్చుకో అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఈ దేశంలో ఉండి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండి విదేశాన్ని మా మా మన అని చెప్పేసి మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రివర్గం కానీ, ఎమ్మెల్యేలు కానీ, కింద ఉన్నటువంటి జనాలు కానీ ఖచ్చితంగా revanth రెడ్డిని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆర్మీ, భారత సైన్యం ఒకసారి ఏం జరిగిందో ఒకసారి చూడండి మీరందరూ కూడా. పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ దేశానికి దొడ్డిదారిన విచ్చేసి ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులను చంపి పారిపోయినటువంటి పరిస్థితి. అది వీరత్వం కాదు. పాకిస్తాన్ చేసినటువంటి పని వీరత్వం కాదు, గొప్పతనం కాదు. వాళ్ళు ఈరోజు అలర్ట్ లేనటువంటి సందర్భంలో పాపం పౌరుల్ని, భారతదేశ పౌరుల్ని వాళ్ళు టూర్కి వస్తే టూర్ చూద్దామని చెప్పేసి ఆ రాష్ట్రానికి వెళ్ళి టూర్ చూద్దామని పోయినటువంటి వాళ్ళను చంపినటువంటి ఘనత ఈరోజు ఉగ్రవాదులకు ఉంది. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రకటించి నా దేశంలో ఉన్నటువంటి 26 మందిని చంపినటువంటి ఏ ఒక్క ఉగ్రవాదిని కూడా వదలను అని చెప్పేసి ప్రకటించి మరి ఆపరేషన్ సింధూర్ను ఏర్పాటు చేసి పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చి మరి 9 స్థానాలను, ఉగ్రవాద స్థానాలను ధ్వంసం చేసినటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీ గారికి ఉంది. చెప్పి మరీ చేసిండు, గుర్తుపెట్టుకోండి. అందరూ షాక్. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చెప్పినప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలన్నింటినీ కూడా ఖాళీ చేయించారు. కానీ ఏ ఉగ్రవాద సంస్థలైతే ఉగ్రవాదులు ఉన్నారో అప్పటికి అదే ఉగ్రవాద సంస్థలను మాత్రమే, అంటే ఆ 9 సంస్థల్లో ఉగ్రవాదులు ఉన్నారు కాబట్టి అదే 9 సంస్థలను నరేంద్ర మోడీ గారు ధ్వంసం చేయడం అనేది ఆషామాషి కాదు. అందరూ షాక్ అవుతున్నారు. ఎందుకంటే ఈరోజు బాలాకోట్ స్ట్రైక్ చూసినాం, సర్జికల్ స్ట్రైక్ చూసినాం. నరేంద్ర మోడీ గారు ఏదన్నా చెబితే ఖచ్చితంగా చేస్తాడనే భయం పాకిస్తాన్కు ఉన్నది. వాళ్ళను మనం గెలికినాం, ఖచ్చితంగా మన అంతు చూస్తాడనే భయం పాకిస్తాన్కు ఉన్నది. ఆ భయంతోటే ఖాళీ చేయించిన ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలను ధ్వంసం చేయడం అనేది అది అంత ఈజీ కాదు. అసలు అర్థమైతలేదు, విదేశాలకు కూడా అర్థమైతలేదు. ఎట్లా చూసిండు, ఎట్లా సాధ్యమైంది అని చెప్పేసి అందరూ షాక్ అవుతున్నారు. నరేంద్ర మోడీ గారు ఆ పని చేసి చూపించిండు. అందరూ గౌరవపడుతుంటే, అందరూ దాన్ని మెచ్చుకుంటా ఉంటే revanth reddy ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కించపరుస్తూ మాట్లాడుతున్నారు. సిగ్గనిపించాలి. ఎందుకంటే ఈరోజు మనం మీరు అనుకుంటుండొచ్చు దీన్ని రాజకీయంగా వాడుకొని రాజకీయంగా మాట్లాడి భారత సైన్యం చేసినటువంటి కృషిని కూడా రాజకీయంగా అవమానపరిస్తే మా పార్టీకి ప్లస్ అవుతుందేమో అని చెప్పేసి అనుకోవచ్చు. ఎప్పుడైనా దేశం యొక్క సమస్యను పార్టీకి రుద్దుకోవద్దు, రాజకీయంగా వాడుకోవద్దు అని చెప్పేసి మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు పీఓకే సమస్య గురించి మాట్లాడుతూ ఉన్నారు. బహిరంగ సభల్లో మోడీ గారి గురించి మాట్లాడుతూ పీఓకే గుంజుకు రావడం నీ వల్ల కాదు అని చెప్పేసి మోడీ గారికి ఈరోజు revanth reddy చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా revanth రెడ్డిని, revanth reddy మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏముందంటే, మీకు చరిత్ర తెలుసుకో, తెలియకపోతే తెలుసుకో. ఈ పీఓకే సమస్య రావటానికి కారణం మీ నెహ్రూ, మీ కాంగ్రెస్ పార్టీ అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఐక్యరాజ్య సమితికి నెహ్రూ గారు పోకుంటే, యుద్ధం ఆపకుంటే ఈరోజు ఖచ్చితంగా పీఓకే మనది అయ్యేది ఉండే. ఆ సమస్యను సృష్టించింది, ఆ సమస్య ఏర్పాటైంది, దానికి అంతటి కారణం కాంగ్రెస్ పార్టీ, నెహ్రూ గారు. మీరు ఆ విషయాన్ని వదిలిపెట్టి మీరు గుంజుకరారు, మీరు గుంజుకరారని 70 ఏళ్ళ నుంచి ఏం చేసిరు మరి మీ కాంగ్రెస్ పార్టీ? 70 ఏళ్ళ నుంచి 2014 వరకు మీరే అధికారంలో ఉన్నారు కదా, ఏం చేసిండ్రు? ఈరోజు సిగ్గు లేకుండా 370 ఆర్టికల్ తీసుకొచ్చి ఒకే దేశంలో రెండు జెండాలు, ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు ఏర్పాటు చేసినటువంటి నీచమైనటువంటి చరిత్ర మీకున్నది. ఆ రోజు నుంచి 370 ఆర్టికల్ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు 370 ఆర్టికల్ గురించి ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు.
కానీ నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 370 ఆర్టికల్ను రద్దు చేసినటువంటి చరిత్ర, దాని గురించి ఆలోచన చేసినటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీ గారికి ఉంది. ఒకే దేశంలో ఒకే జెండా ఉండాలి, ఒకే దేశంలో ఒకే రాజ్యాంగం ఉండాలని చెప్పేసి ఆలోచన చేసి నరేంద్ర మోడీ గారు ఈరోజు 370 ఆర్టికల్ను రద్దు చేసినటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీ గారికి ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఈరోజు ఎక్కడ కూడా విదేశాలని గెలకట్లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా సామాజికంగా ఎట్లా ఎదగాలి అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంటే, ఇక్కడ ఈ ఎదుగుదలను ఓర్సలేక కొన్ని విదేశాలు ఈ దేశం మీద కుట్ర పన్ని రెచ్చగొట్టి కొన్ని దేశాలను మన మీద దాడికి ఉసిగొల్పుతూ ఉంది. పాకిస్తాన్కి ఏం పని లేదు, వాళ్ళు దిగజారిపోయారు పూర్తిగా, అన్ని రంగాలలో వాళ్ళు నాశనమైనరు. వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక ఎజెండా ఏంటంటే ఈ దేశంలో భారతదేశాన్ని ఎట్లా మనము నాశనం పట్టించాలి, ఎట్లా మనము దాన్ని సర్వనాశనం చేయాలి అనే ఆలోచన ఈరోజు పాకిస్తాన్కు ఉన్నది. ఆ పాకిస్తాన్కు కొన్ని దేశాలు సపోర్ట్ చేస్తూ ఈరోజు మన మీదకి ఉసిగొల్పుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ విషయాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకోకుండా ఉట్టి అంటే యుద్ధానికి ఉరకాలి, ఉట్టి అంటే యుద్ధానికి ఉరకాలి, యుద్ధం ఎందుకు ఆపినరు, అక్కడ ట్రంప్ చెప్తే యుద్ధం ఎందుకు ఆపిరు అని చెప్పేసి సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నావు. ఎప్పుడన్నా బీజేపీ ప్రభుత్వం మనం ఇక పాకిస్తాన్ మీదకి యుద్ధానికి సిద్ధం కావాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం ప్రకటించిందా? ఏమన్నా చూసినావా? పేపర్లనన్నా ఎప్పుడన్నా ఇచ్చిందే? ఆపరేషన్ సింధూర్ అంటే ఒక టార్గెట్. ఈరోజు నీ కంటికి దెబ్బ తాకితే కంటి ఆపరేషన్ చేస్తారు, మొత్తం బాడీ మొత్తం కొయ్యరు. అట్లా ఈ దేశంలో చొరబడి ఉగ్రవాదులు చొరబడి మన మీద దాడి చేస్తే ఆ ఉగ్రవాదులను చంపటానికే టార్గెట్ తీసుకొని ఆపరేషన్ సింధూర్ను ఏర్పాటు చేసిండ్రు. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. యుద్ధం ప్రకటించలే, పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించలే. నువ్వు చూడు, అక్కడ కనీసం మిలిటరీకి కూడా హాని కలిగియకుండా చేసిండ్రు ఈ ఆపరేషన్. నువ్వు ఒకసారి అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీని కూడా ఎక్కడ కూడా గెలకకుండా ఓన్లీ ఉగ్రవాద సంస్థలను మాత్రమే టార్గెట్ చేసి నాశనం చేసినటువంటి చరిత్ర. అంటే మనం పాకిస్తాన్ జనం, మన జనంతో మనకు సంబంధం లేదు, ఆర్మీతోని మనకు సంబంధం లేదు. మనని ఈరోజు 26 మందిని చంపింది ఉగ్రవాదులు అని చెప్పేసి ఆపరేషన్ సింధూరు ఆ ఉగ్రవాద సంస్థలను మాత్రమే నాశనం చేసింది. అట్లా ఈ దేశంలో నిజాయితీ ఉన్నది, ఈ దేశంలో మనం ఎట్లా ఎదగాలనే కసి ఉన్నది, ఈ దేశంలో చైనాకు అమెరికాకు ధీటుగా మనం ఎట్లా తయారు కావాలనే ఆలోచన ఈరోజు మోడీ గారికి ఉన్నది. విదేశాలన్నీ తిరిగి ఒకడు మాట్లాడుతున్నాడు, విదేశాలన్నీ తిరుగుతాడు, అందరితో దోస్తాన్ చేస్తాడు మోడీ గారు. కానీ ఈరోజు దేశం మీదకి పాకిస్తాన్ యుద్ధం చేసినప్పుడు, పాకిస్తాను దేశం మీదకి దాడి చేసే క్రమంలో అందరూ విదేశాలన్నీ కూడా పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఏ దేశమైనా, ఏ మనిషి అయినా, ఏ గ్రామమైనా, ఎక్కడైనా సరే చూడండి, ఒకడు ఎదుగుతున్నాడంటే ఇంకోనికి కసి ఉంటుంది. అట్లే మన దేశం ఎదుగుతుంటే విదేశాలు మన మీద కసి ఉన్నది కాబట్టి పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. దాని గురించి మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సిగ్గు లేకుండా ఏనన్నా బాక్సింగ్ పోటీ పెట్టినప్పుడు ఇద్దరు కొట్లాడుతున్నప్పుడు ఒకనికి ముక్కుకు దెబ్బ తాకుతుంది, ఇంకోనికి చేతుకు దెబ్బ తాకుతుంది, ఇంకోనికి కన్నుకు దెబ్బ తాకుతుంది, ఇంకో తాన ఇంకో తాన దెబ్బ తాకుతుంది. కానీ లాస్ట్కు గెలుపు ఓటములు అనేవి ఒకటి ఉంటాయి. ఈరోజు ఆపరేషన్ సింధూరు ఏర్పాటు చేసి మనం ఘనత సాధిస్తే, మన రాఫెల్ విమానం ఒకటి కూలిపోతే దాని గురించి మీ బహిరంగ సభలో మాట్లాడుతూ రాఫెల్ విమానం కూలిపోయింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సిగ్గు శరం ఉండాలి. ఎక్కడైనా ఇద్దరు కొట్లాడుతున్నటువంటి క్రమంలో మన ఆస్తులు ధ్వంసమవుతాయి, వాళ్ళ ఆస్తులు ధ్వంసమవుతాయి. కానీ గెలుపు ఎవరిదని చూడాలి తప్ప నువ్వు మనది ఒకటి కూలిపోయేసరికి వాళ్ళ 9 ఉగ్రవాద సంస్థలు కూలిపోయిన దాన్ని, ధ్వంసమైన దాని గురించి మాట్లాడకుండా మనది ఒక రాఫెల్ విమానం కూలిపోతే దాని గురించి గొప్పగా మాట్లాడుతున్నావు. నువ్వు పాకిస్తాన్ ఓనివే అనిపిస్తుంది నువ్వు చెప్పినందుకు కాదు. అంటే మనం చేసినటువంటి ఘనతను గర్వంగా మాట్లాడకుండా వాడు ఒక్క దాని మీద దాడి చేస్తే దాన్ని గర్వంగా మాట్లాడుతున్నావు చూడు, దాన్ని బట్టి చూస్తే నువ్వు నిజంగానే పాకిస్తాన్ ఓనివేమో అనిపిస్తుంది. దయచేసి revanth reddy మాటలు బంద్ చేసుకో ఇట్లాంటివి. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నావు, దేశం మీద భక్తి ఉండాలి, దేశం మీద గౌరవం ఉండాలి, ఆ దిశగా పనిచేయి. ఒకవేళ నీకు ఇష్టం లేదు, భారతదేశం ఇష్టం లేదు, పాకిస్తానే ఇష్టం ఉందనుకో, పో, ఎవడొద్దన్నాడు నిన్ను? ముఖ్యమంత్రి పదవి నుంచి రాజీనామా చేసి పాకిస్తాన్లో పోయి కూసో, ఈ దేశాన్ని వదిలిపెట్టిపోయి. ఈడ ఉండి మా పాకిస్తాన్ అంటే చింతపండు చేస్తారు, గుర్తుపెట్టుకో. మాట్లాడేటప్పుడు ఒక రెస్పెక్టబుల్గా మాట్లాడు. ఈ దేశంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు నిన్ను తరిమి కొట్టే రోజు వస్తుంది మళ్ళీ ఇట్నే మాట్లాడితే. మన పాకిస్తాన్, మన పాకిస్తాన్ అని పదే పదే అన్నావు అనుకో, ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు నిన్ను తరిమి కొడతారు. దయచేసి పద్ధతి మార్చుకో. మోడీ గారి గురించి కానీ, కేంద్ర ప్రభుత్వం గురించి కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్మీ గురించి కానీ మాట్లాడేటప్పుడు కొంత పద్ధతి మార్చుకొని మాట్లాడాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.